ఇవన్నీ చేస్తామని చెప్పి ప్రభుత్వాలు వాగ్దానం చేసినాయి. బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కాంగ్రెస్ నాయకులు, మంచిది. కాబట్టి మీరు బీజేపీకి వ్యతిరేకంగా పోరాడుతున్నారు కాబట్టి మీకు మద్దతు ఇచ్చాం. అసెంబ్లీలో మేము పోటీ చేసిన సీట్లు కాక మిగతా వాటిని మీకే మద్దతు ఇచ్చాం. పార్లమెంట్లో మేము పోటీ చేసిన ఒక్క సీటు కాక మిగతా దాంట్లో మీకే మద్దతు ఇచ్చాం. ఎందుకు ఇచ్చాం? కాంగ్రెస్ గొప్ప పార్టీ అని కాదు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఈ దేశాన్ని ఉద్ధరిస్తుందని కాదు. కాంగ్రెస్ సంగతి కొత్త కాదు మనకి. 75 ఏళ్ల స్వతంత్రంలో ఎక్కువ కాలం పరిపాలించింది దేశాన్ని కాంగ్రెస్ పార్టీయే. ఈ దేశం దివాళా తీసింది కాంగ్రెస్ పరిపాలనలోనే. ఈ దేశంలో దరిద్రం పెరిగింది, పేదరికం పెరిగింది, నిరక్షరాస్యత పెరిగింది, రోగాలు పెరిగినాయి, దౌర్జన్యాలు పెరిగినాయి, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు పెరిగినాయి కాంగ్రెస్ కాలంలోనే ఎక్కువ. అయినా సరే మీ చరిత్ర అంతా అట్లాంటి చరిత్ర ఉన్నప్పటికీ, మీ రికార్డ్ అంతా చెడు రికార్డు అయినప్పటికీ, అయినా ఎందుకు మిమ్మల్ని సపోర్ట్ చేశాం? ఎందుకంటే ఆ బీజేపీ మహారాక్షసి ఉంది కాబట్టి ఆ రాక్షసిని ఎదుర్కోవాలంటే ఈ చిన్న దయ్యాన్ని కలుపుకోవాలనుకున్నాం. అయితే మీరు ఇచ్చిన వాగ్దానాలు 6 గ్యారెంటీలు అన్నారు. 6 గ్యారెంటీలు అమలు చేయండి. అంతేకాదు, రేవంత్ రెడ్డి గారు 7వ గ్యారెంటీ అన్నాడు, స్వేచ్ఛ ప్రజాస్వామ్యం. ఈ 7వ గ్యారెంటీ అమలు చేయండి. ఇవి అమలు చేస్తే శభాష్ అంటాం, మిమ్మల్ని మద్దతు ఇస్తాం, మిమ్మల్ని శత్రువుగా చూడం. ఎన్నికల్లో ఎట్లయితే సపోర్ట్ చేసామో పరిపాలన కూడా అట్లాగే సపోర్ట్ చేస్తాం. కానీ అట్లా కాకుండా వాగ్దానాలు మర్చిపోతున్నారు మీరు. ఆ విషయాల గురించి నాకంటే ముందు మాట్లాడిన మిత్రులు చాలా వివరాలు చెప్పుకుంటారు, నేను వాటిలోకి పోను. 15,000 అన్న రైతు భరోసా ఏం చేశారు? 12,000 రూపాయలు వ్యవసాయ కూలీలకు ఇస్తానది ఏం చేశారు? బీసీలకు ఇస్తాన సౌకర్యాలు ఏం చేశారు? మహిళలకు ఇస్తాను 2,500 ఏం చేశారు? మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పారు. 2 లక్షలు కాదు, 20,000 కూడా ఇవ్వలేకపోయారు. ఈ వాగ్దాన భంగం జరుగుతోంది. ఎవరైనా కాంగ్రెస్ ఆయన ఇక్కడ ఉంటే ఒక మాట నచ్చు, అదేంటి తమ్మినేని గారు మేము మళ్ళీ వాగ్దానం చేస్తున్నాం, ఇప్పుడు 26 తారీఖు నుంచి మొదలు పెడుతున్నాం, గ్రామ సభలు పెడుతున్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం, ఇంకేదో ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం అని. మీరు ఎందుకు మాట్లాడుతున్నారు మాకు తెలుసు నాయన. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి. లోకల్ బాడీ ఎలక్షన్స్ అయిపోయిన మరుక్షణం మళ్ళీ ఇవన్నీ మర్చిపోతారు. కాబట్టి ఎన్నికలు వచ్చినప్పుడు ఒక మాట, ఓట్లు వచ్చినప్పుడు ఒక మాట, తర్వాత ఏదో అంటారు. మా పెద్ద ఆయన ఒక ఆయన చెప్పాడు సామెత, ఓడ దాటిందాకా ఓడ మల్లయ్య ఓడ మల్లయ్య అని మర్యాద పిలిచేవాడంట. ఓడ దాటిన తర్వాత అరే బోడ మల్లయ్య అన్నాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఓటు అవసరం తీరిన తర్వాత బోడ మల్లయ్యలు అయిపోతారు జనం. నన్ను బోడమల్లయ్య అంటేనే కాదు, మళ్ళీ నిన్ను బోడిగుండు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పాలి.
అందుకే ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు తూచా తప్పకుండా అమలు జరపాలి. అట్లాగే ఏడో గ్యారంటీగా ఇచ్చినటువంటి ప్రజాస్వామ్యం స్వేచ్ఛ, ఏం ప్రజాస్వామ్యం ఇచ్చావు? మేము ఒకటి రెండు సార్లు కలిసాం ముఖ్యమంత్రి గారిని, చాలా మంచిగా తీయగా మాటలు చెప్పాడు. తప్పనిసరిగా ప్రతి విషయంలో మిమ్మల్ని అందరినీ పిలిచి మాట్లాడే నిర్ణయాలు చేస్తానండి అన్నాడు. ఏ నిర్ణయాలు చేశాడు? హైడ్రా గురించి అందరితో మాట్లాడా? మూసీ ప్రక్షాళన గురించి అందరితో మాట్లాడుతున్నాడా? లగచర్ల గురించి గిరిజనుల 3000 ఎకరాల భూమి లూటీ చేయటాన్ని గురించి మాట్లాడా? దామగుండం ప్రాజెక్టు గురించి మాట్లాడా? దేని గురించి మాట్లాడుతున్నారు? నిర్బంధం తీసేస్తా అన్నావు. ఇప్పటికి అడుగుతున్న రేవంత్ రెడ్డి గారు, మీరే జిల్లాకు పోయినా సరే, ఏ జిల్లాకు పోయినా సరే ఫస్ట్ అరెస్ట్ చేస్తుంది ఎవరిని? పాత లిస్టు ప్రకారం మళ్ళీ సిపిఎం నాయకులను అరెస్ట్ చేస్తున్నారు. మీరు ఎందుకు చేస్తున్నారు? మీకు బుర్ర ఉందా, బుద్ధి ఉందా అని అడుగుతున్నాం మేము. అంటే ఈ మధ్య ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఒక జోక్ వేశాను నేను. ముఖ్యమంత్రి గారు, మీరు ఏ జిల్లాకు పోయినా మళ్ళీ యథాప్రకారం పాత లిస్టు ప్రకారం సిపిఎం నాయకులను అరెస్ట్ చేస్తున్నారంటే బహుశా పోలీస్ రికార్డులు అది ఉండి ఉంటుందండి, మేము చెప్పలేదండి అన్నాడు. అంటే నేను అన్నాను, ఆ రికార్డు అట్లా ఉన్నందుకు మీరు కూడా చెప్పినా సరే మేము గర్వపడుతున్నాం. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ రంగు పార్టీ వాడైనా ముఖ్యమంత్రి అయిన తర్వాత వాడు మాట అమలు జరపకపోతే అడిగే దమ్ము ఎర్ర జెండాకు మాత్రమే ఉంది, సిపిఎం పార్టీకి మాత్రమే ఉంది. అట్లా అడిగే వాళ్ళని అరెస్ట్ చేయించే లిస్టు నీ దగ్గర ఉంది, ఆ లిస్టులో నేనున్నా అంటే అది నా గర్వకారణమే, అరెస్ట్ కావడానికి మాకేం ఇబ్బంది లేదని చెప్పాం. అందుకని నిన్ను దేబరించి అడగట్లా, మమ్మల్ని అరెస్ట్ చేయొద్దు, కేసు పెట్టొద్దు అని దేవరించట్లే. మేము దేవరించాల్సిన అవసరం లేదు. మీరు ప్రజలకు ఇచ్చిన మాట తప్పితే బొడ్లో చేసి నిలేస్తుంది ఎర్ర జెండా. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఉద్యమాలు నిర్మిస్తాం. అందుకే ఆ సమస్యల మీద కలిసి వచ్చే వామపక్షాలన్నింటినీ, సామాజిక శక్తులన్నింటినీ కలిపి ఐక్యంగా నడవడానికి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు అమలు జరపాలని, లేదా ప్రజా వ్యతిరేకంగా ఏ చర్య తీసుకున్నా, పరిపాలనలో ఏ తొట్టుపాటు వచ్చినా తొణికినా దాన్ని నిలదీసి కడగడానికి, అడగడానికి ఎర్రజెండా పార్టీలు సిద్ధంగా ఉంటాయి. అందుకు కలిసి వచ్చే వాళ్ళందరినీ కూడా కలుపుకొని పనిచేయడానికి సిద్ధంగా ఉంటాం. ఈ నాలుగు మాటలతో రాబోయే కాలంలో మీరందరూ సిపిఎం పార్టీ తీసుకోబోయే ఈ కర్తవ్యాలు మనసావాచ సమర్థించడానికి, మేము రూపొందించే ప్రజా ఉద్యమాల్లో పెద్ద ఎత్తున పాల్గొనడానికి రాష్ట్ర ప్రజానీకమంతా సిద్ధం కావాలని మీ అందరికీ వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు పెద్దలు.